హాయ్ అండి, welcome back to Ushamuchatlu&ruchulu. దోసలు వేయటానికి మనము బటరు, నెయ్యి, నూనె అంటూ వేసేసుకుంటూ మనం దోసలు వేస్తాం కదా. అసలు చుక్క నూనె వేయకుండా, అలాగే పిండిని పులియబెట్టాల్సిన అవసరం లేకుండా, అసలు బియ్యమే వాడకుండా దోసలు వేయచ్చంటే నమ్ముతారా? నమ్మాల్సిందే అండి. ఈ ప్రాసెస్ని చూస్తే మీరు అసలు బియ్యం వాడకుండా ఇలా హోటల్ స్టైల్లో రెడ్గా వచ్చి, అలాగే క్రిస్పీనెస్ తోటి కరకరలాడే దోశని, అలాగే ఈ దోశలోకి కమ్మనైన టమాటో చట్నీని ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసేసుకుంటున్నానండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ దోశని ప్రిపేర్ చేసుకోవటానికి ఇలా కందిపప్పు, కందిపప్పు కాదండి, masoordal, ఎర్ర కందిపప్పు అన్నమాట. ఎర్ర కందిపప్పుని ఒక కప్పు తీసుకుంటున్నాను ఇక్కడ. అలాగే హాఫ్ కప్పు మినపగుండ్లు తీసుకుంటున్నానండి. మినపగుండ్లు అయినా ఓకే, మినపప్పు అయినా తీసుకోవచ్చు అనమాట. ఒక కప్పు ఎర్ర కందిపప్పు, అలాగే హాఫ్ కప్పు మినపప్పు తీసుకుంటున్నాను. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ తీసుకొని మనము ఈ దోశను ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా వీటితో పాటు మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏమిటంటే మనకి దోశలు క్రిస్పీగా రావటానికి, అలాగే రెడ్గా రావటానికి కొన్ని మెంతులు తీసుకోవాలండి. ఒక కప్పు కందిపప్పు, అలాగే హాఫ్ కప్పు మినపప్పు, కొన్ని అంటే కొన్ని మెంతులు తీసేసుకొని వీటిని ఒక బౌల్లో వేసేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలండి. మీకు టైం ఉంటే గంట సేపు అయినా నానబెట్టుకోవచ్చు అనమాట. ఒకటికి 2 సార్లు కడిగేసి తగినంత వాటర్ వేసేసి ఈ కందిపప్పు మినపప్పుని నానబెట్టేసుకోవాలి. ఆ లోపల ఇవి నానే లోపల మనము ఈ దోశలకు వాడుకునే టమాటా చట్నీని మీతో షేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ చట్నీ అనేది. ఫస్ట్ కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఒక 5-6 రెబ్బల ఎల్లిపాయలు, అలాగే మన కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు ఒక 7-8 తీసేసుకొని ఫస్ట్ వీటిని ఫ్రై చేసేసుకోవాలండి. ఎండుమిరపకాయలు మాడిపోకూడదు. సో ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇలా ఒక 3-4 బాగా రెడ్గా పండిన టమాటాను కూడా తీసేసుకొని ఈ ఫ్రైయింగ్ ప్యాన్లో వేసేసుకొని ఒక్కసారి కలిపేసి టమాటా అనేది ముక్క మెత్తబడేంత వరకు మనము ఇలా మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ మనము ఈ టమాటాని సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలన్నమాట. ఇది ఇలా కలుపుతూ మూత పెడుతూ సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకున్నాక ఒక 2-3 రెబ్బల చింతపండును వేసుకోవాలండి. చివరగా పూర్తి ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే మనం ఆల్రెడీ టమాటా ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాం కదా. ఒక 2-3 రెబ్బల చింతపండు సరిపోతుంది. ఎక్కువ వేసేసుకుంటే మనకి చట్నీ అనేది చాలా పుల్లగా అయిపోతుంది. సో ఇలా వీడియోలో చూసినట్టు టమాటా మొత్తం సాఫ్ట్ అయ్యేలాగా టమాటాను పూర్తి కంప్లీట్గా మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. దించే ముందు మనకి మన పచ్చడికి తగినంత ఉప్పు, అలాగే కొంచెం జీలకర్ర వేసేసి దీన్ని మరొకసారి కలిపేసి ఈ మిశ్రమాన్ని మొత్తం చల్లారనివ్వాలండి. చల్లగా అయ్యాక మాత్రమే దీన్ని ఇలా మిక్సీ జార్లోకి తీసేసుకోవాలన్నమాట. వేడిగా ఉన్నప్పుడు మిక్సీ చేసేస్తే మొత్తం చిట్లుతుంది బయటికి. సో ఇది చల్లగా అయ్యాక మిక్సీలో కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీనికి పోపు పెట్టుకోవాలి. పోపు బాండి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి తిరువాత గింజలైన జీలకర్ర, అలాగే ఆవాలు, కరివేపాకు, మనకి చట్నీకి కమ్మని అయిన టేస్ట్నిచ్చేది ఇంగువ అండి. చివరగా ఇంగు కూడా వేసేసి దీంట్లో గ్రైండ్ చేసుకున్న టమాటో చట్నీని దీంట్లో ఈ పోపులో వేసేసి కలుపుకుంటే మనకి ఈ masoordal దోశలోకి కమ్మనైన టమాటో చట్నీ, అది క్విక్గా చేసుకునే టమాటో చట్నీ రెడీ అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది మనకి ఈ చట్నీ అనేది. ఇలా మొత్తం తిరువాత అంతా కలిపేసుకున్నాక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని రెడీ చేసేసుకోవడమే. చాలా సింపుల్ కదండి ఈ చట్నీ. ఈ దోశలకి ఈ చట్నీ చాలా బాగుంటుందండి. సో ఇలా చట్నీ ప్రిపేర్ చేసుకున్నాక చూస్తే ఇక్కడ అరగంటలో మనకి ఈ పప్పు అంతా ఇలా చక్కగా నానిపోయి ఉంటుందండి. ఇలా నానిపోయిన పప్పుని 1కి 2 సార్లు శుభ్రంగా నీళ్ళతోన కడిగి మనము కొంచెం కొంచెం మిక్సీ జార్లో వేసుకొని ఫస్ట్ మనము మిక్సీ జార్లో ఇవి వేసుకున్నాక ఎలాంటి వాటర్ వేయకుండా తగినంత ఉప్పు వేసుకొని ఎలాంటి వాటర్ వేయకుండా ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసుకుంటే పప్పు అనేది త్వరగా పిండి అవుతుందన్నమాట. సో అందుకు ఫస్ట్ వాటర్ వేయకుండా కొంచెం కొంచెం పప్పు దినుసులు వేసుకుంటూ మిగిలిన పప్పు అంతా ఇలా మిక్సీ జార్లో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ dosabatter లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. మీకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ వదిలిపెట్టేసేయండి, లేదు అంటే ఇన్స్టెంట్గా అయినా ఈ వీటిని దోశల్లాగా వేసేసుకోవచ్చు అన్నమాట. సో ఇలా దోశ పిండి బ్యాటర్ లాగా వచ్చేంత వరకు మనం కావాలంటే కొన్ని వాటర్ అడ్జస్ట్ చేసుకొని దోశ పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత బాగా వేడెక్కిన పెన్నంపై ఫస్ట్ వాటర్ చిలకరించి తర్వాత ఈ దోశని వేసేసుకోవటమే. మీలో ఎంతమందికి అలవాటండి ఇలా కప్పుతో దోశలు వేయటము? సో నేనైతే కప్పుతో వేస్తేనే నాకు దోశలు వస్తాయన్నమాట. సో ఇలా దోశలాగా ఈ బ్యాటర్ని వేసేసుకొని ఫస్ట్ 1 to 2 seconds oil ఏమీ వేయకుండా తర్వాత కొంచెం కొంచెం అంటే కొంచెం 1 డ్రాప్ ఆయిల్ వేసుకోవచ్చు ఇష్టం ఉంటే. లేదు అంటే మాకు ఆయిల్ ఏం అవసరం లేదంటే ఆయిల్ కూడా అవసరం లేదనమాట. ఈజీగానే మనకి ఒకవైపు కాలిపోయాక ఇలా టర్న్ చేసుకేసుకొని రెండు వైపులా కాల్ చేసుకోవటమే. ముందుగా ప్రిపేర్ చేసుకున్న టమాటో చట్నీతోటి ఎన్ని కావాలంటే అన్ని దోశలు మనము సర్వ్ చేసుకోవడమే. టేస్ట్లో అయితే చాలా చాలా బాగుంటుందండి. మనం నార్మల్గా చేసుకునే మినప్పప్పు బియ్యం దోశల కంటే కూడా ఈ దోశలు చాలా బాగుంటాయి. అలాగే హెల్దీ కూడా. షుగర్ పేషెంట్స్ ఉన్న వాళ్ళు బియ్యం క్వాంటిటీ తక్కువ తీసుకోమంటారు కదా డాక్టర్స్, అలాంటి వాళ్ళు ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఎన్ని దోశలైనా ఇష్టంతో ఈ masoordal దోశలు కడుపు నిండా తినేసేయచ్చండి. ఒకసారి ట్రై చేయండి. Thank you.